మూడు లక్షల యాభై వేల బస్తాలు మార్కెట్లోకి వస్తే ఒక లక్ష డెబ్బై వేల బస్తాలు మాత్రమే ఒక వారంలో సేల్ అవుతున్నాయి. ఇంత దారుణంగా ఉంది ఏంటి పరిస్థితి? ఆల్రెడీ సీజన్ అయిపోయి టూ మంత్స్ అవుతుంది, అయినా కానీ ఎందుకని రేట్ అనేది పెరగట్లేదు? ఎక్స్పోర్ట్ ఎందుకు ఆపేశారు? ఎక్స్పోర్ట్ ఆపేస్తుంటే మన గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఈ సంవత్సరం మాత్రం మిర్చి పంట చైనానే కాదు, కొన్ని దేశాలు ఎక్స్పోర్ట్ ఆపేసి వాళ్ళ దేశంలో పంట పండించుకోవటం మొదలుపెట్టాయి. ఎక్స్పోర్ట్ తగ్గేసరికి దళారులు దందా అయిపోయింది. మిర్చి మార్కెట్ మొత్తం దళారులు దందా అయిపోయింది. మూడు లక్షల అరవై ఐదు వేల బస్తాల సరుకు వస్తే ఒక లక్ష డెబ్బై ఐదు వేల బస్తాలు మాత్రమే ఒక వారంలో సేల్ అవుతున్నాయి. మిగతా బస్తాలు అసలు ఏమవుతున్నాయి? అవన్నీ స్టాక్ పెట్టుకోవటం వల్ల ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ కొత్త సరుకు వస్తే అసలు దాని పరిస్థితి ఏంటి, వీటి పరిస్థితి ఏంటి, వాటి పరిస్థితి ఏంటి, అసలు ఊహించదగ్గ విధంగా కూడా లేదు మన మిర్చి రైతుల పరిస్థితి. అసలు అసలు ఊహించలేము ఈసారి మిర్చి పరిస్థితి ఎట్లా ఉండబోతుందంటే. రేట్లు అనేవి మనం ఊహించే విధంగా అయితే ఉండవు, చాలా చాలా తక్కువగా ఉంటాయి. దయచేసి మిర్చి వేయాలనుకున్న రైతులు ఆచితూచి అడుగేయండి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న రైతులు మాత్రం మిర్చి వేయటం ఈ సంవత్సరానికి ఆపండి. విత్తనాలు కొనుక్కున్నా సరే ఎవరో ఒకరికి లేదా రిటర్న్ ఇచ్చేసైనా వెయ్యి రెండు వేలు తగ్గించైనా రిటర్న్ ఇచ్చేసేయటానికి ప్రయత్నించండి. వెయ్యి రెండు వేలతోటే పోతుంది. అదేవిధంగా పంట ఈ సంవత్సరం మనం ఎకరాకి పదిహేను క్వింటాలు ఇరవై క్వింటాల వరకు పండించాము. దాదాపు ముప్పై క్వింటాల వరకు పండించగలిగితేనే ఈ సంవత్సరం లాభదాయకంగా అయితే ఉంటుంది. లేకుంటే అసలు కూడా వచ్చే సిచ్యువేషన్స్ అయితే లేవు. దయచేసి అర్థం చేసుకోండి. కొన్ని వెరైటీలు గతంలో నలభై వేలకు అడిగినా కూడా ఇవ్వకుండా ఇంకా రేటు వస్తుందని చెప్పి స్టాక్ పెట్టుకొని ఈ సంవత్సరం పదివేలకు ఇచ్చే సిచ్యువేషన్కి వచ్చేసారు. ఎందుకంటే పంట వేయాలంటే పెట్టుబడి అనేది కావాలి. ఆ పెట్టుబడి కోసం రైతులు దిగజారిపోతున్నారు. దయచేసి దీని గురించి గవర్నమెంట్ కొంచెం చర్య తీసుకొని రైతులకు సపోర్ట్ చేయండి. ఎక్స్పోర్ట్ సంగతి చూడండి. అసలు ఈ ధరల వేటు వలన మిర్చి సాగు నలభై శాతానికి పడే అవకాశం చాలా ఉంది. అయినా కూడా రేటు పెరిగే అవకాశం అయితే ఎక్కడా కూడా కనపడట్లేదు. మనం పంట వేస్తే ఒక రూపాయి వస్తుందని ఆశతోనే వేస్తాము, కానీ రాదని తెలిసి కూడా ఈ సంవత్సరం మనం వేయాల్సి వస్తుంది. ఈ సంవత్సరానికి అయితే నేను ఆపేస్తున్నాను. నేను రైతులకు తోడుగా ఉండాలనుకుంటున్నాను. ప్రతి ఒక్క రైతు మిర్చికి సంబంధించి ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా సరే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుంది. ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లం అనేది నాకు తెలియజేసి లొకేషన్ షేర్ చేయండి. మీ దగ్గరకు వచ్చి ఏ చిన్న ప్రాబ్లం అయినా సరే పెద్ద ప్రాబ్లం అయినా సరే క్లియర్ చేసి నేను రిటర్న్ అయితే అవుతాను. ఖచ్చితంగా చిన్న ప్రాబ్లం అయినా సరే పెద్ద ప్రాబ్లం అయినా సరే మీరు క్లియర్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటే ఒక్కసారి నాకు మెసేజ్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ దగ్గర ఉంటాను. మీ ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని క్లియర్ చేసిన తర్వాతే నేను వెళ్తాను. మిర్చికి సంబంధించి నేనైతే ఈ సంవత్సరం మిర్చి వేస్తే లాస్ వస్తే తట్టుకునే సిచ్యువేషన్లో లేను. కోల్డ్ స్టోరేజ్లో కూడా స్టాక్ పెట్టుకునే సిచ్యువేషన్లో కూడా లేను. కానీ నా మిర్చి రైతన్నల కోసం సపోర్ట్గా ఉండాలనుకుంటున్నాను.